బాజీ గారు నడుపుతున్న తన నర్సరీలో లభిస్తున్న మరొక మొక్క మసాలాలకు సంబంధించింది. ఆయన తన ఒక్క తోటలో దాన్ని ఇంటర్ క్రాప్గా కూడా వేశారు. మనము జాజికాయ అంటాం కదా, జాజికాయ మొక్కలు మనకి విజువల్లో కనిపిస్తున్నాయి కదా. సో ఈ మొక్కల్ని కూడా ఆయన సప్లై చేస్తున్నారు. అంతేకాకుండా తనకు ఐదు ఎకరాలలో నాటిన ఈ ఒక్క తోటలో ఇంటర్ క్రాప్గా కూడా ఈ జాజికాయని ఆయన సాగు చేస్తున్నారు. జాజికాయ, జాపత్రి రెండు ఒకే మొక్క నుంచి వస్తాయని చెప్తున్నారు. ఈ మొక్క గురించి, ఈ పంట గురించి బాజీ గారిని అడిగి తెలుసుకుందాం. బాజీ గారు చెప్పండి, ఇవి రకరకాలు ఉన్నాయి మీ దగ్గర, అందులో ఇది మనకు తొమ్మిదో ఏముంటాయి సుగంధ ద్రవ్యాలు, అవి బిర్యానీకి ఐదు ఉన్నాయి మీ దగ్గర.
అవును, తొమ్మిదిలో మా దగ్గర ఐదు ఉన్నాయి. అది ఐదు ఉన్నాయి.
ఓకే, ఐదిట్లలో ఇది ప్రధానమైంది.
ప్రధానమైంది. ముఖ్యంగా డిమాండ్ ఉండే బంగారానికన్నా తగ్గుద్దాం మనకు తెలియదు, కానీ మసాలాలకు స్పైసీకి తగ్గదు.
ఓకే, అవును
ప్రపంచ దేశాల్లో స్పైసీకి అంత డిమాండ్ ఉంది.
అవును ఉంది, అవును.
అది మన దగ్గర మాత్రమే పండుద్ది. మీకు ఒక గొప్ప విచిత్రం ఏంటంటే స్పైసీ అనేది అప్లాండ్, గోవాలో కొంత ఏరియా, కర్ణాటకలో కొంత ఏరియా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కొంత ఏరియా, మన ప్రాంతంలోనే పండుతాయి ఇవి.
ఓకే,
ముఖ్యంగా జాజికాయ గురించి మాట్లాడుకోవాలంటే జాజికాయ జాపత్రి ఒకే చెట్టు నుంచి వస్తాయి.
అవును
ఒకే చెట్టు. చాలా మంది ఏమనుకుంటారంటే జాజికాయ వేరు జాపత్రి వేరు అనుకుంటారు.
అవును.
కాదండి, జాజికాయ జాపత్రి రెండు ఒక చెట్టు నుంచే వస్తాయి.
ఓకే,
పైనున్న షెల్ తీశాక రెడ్ కలర్లో కవర్ వస్తుంది, ఆ కవర్ జాపత్రి అంటారు.
ఆహా, జాపత్రి, జాజికాయ
దాని లోనున్నట్టు జాజికాయ అంటారు. సో రైతులు ఒక జాజికాయ చెట్టుని సాగు చేస్తే ఆరో సంవత్సరం నుంచి ఐదు వేల రూపాయల ఆదాయం వస్తుంది ఒక్క చెట్టు మీద అని ఎవరో ఆశపడొద్దు.
ఒక్క చెట్టు మీద. ఓహో, ఓకే
మీరు యూట్యూబ్లో వాటిలో చూసి జెన్యున్గా వెళ్ళి కరెక్ట్గా కరెక్ట్ పర్సన్కి వెళ్ళి వెళ్ళి చూడండి.
ఓకే, సాగు చేస్తున్న రైతు దగ్గర చూసి. అవును,
ఫేక్ వీడియోలు చూసి నమ్మొద్దు.
ఓకే ఓకే ఓకే
ఖచ్చితంగా ఐదు వేలు వస్తుందండి. ఒక చెట్టు నుంచి ఐదు వేలు అయితే గ్యారంటీగా వస్తుంది. కానీ జాజికాయ సాగు చేయటం అనేది కత్తి మీద సామ.
ఓకే
ఒక మొక్క కాస్ట్ వచ్చి దీంట్లో మూడు రకాలు ఉంటాయి. ఫస్ట్ మనం చెప్పుకోవాలంటే సీడు, ఇది సీడుది, తర్వాత బడ్డింగ్, గ్రాఫ్టింగ్ అని మూడు రకాల మొక్కలు ఉంటాయి.
ఓకే, అవును, ఓకే,
కేరళ శ్రీ మనకు అనుకూలం, మన ప్రాంతానికి కేరళ శ్రీ అనుకూలం.
Kerala Sri.
కానీ రైతులు ఎవరో కూడా తొందరపడి జాజికాయని వేయొద్దండి. దాని మీద స్టడీ చేసుకొని దానికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూలింగ్ కావాలి.
ఓహో, కూల్
సో ఇందాక మనం అనుకున్నట్టు ఒక్కలాగా ఎండలో రాదు, అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూలింగ్ కావాలి.
రాదు, కూలింగ్ ఉండాలి.
అంటే ఆరో సంవత్సరం నిండిన ఆయిల్ పామ్లో మాత్రమే వేసుకోగలుగుతాం.
ఓ, సో దానికి షేడ్ ఉంటుంది కాబట్టి మనకు.
అది చాలా షేడ్ ఉంటుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
ఓకే,
ఆరు సంవత్సరాలు నిండిన డెబ్బై ఐదు శాతం కూలింగ్ ఉన్న ప్రాంతంలో మాత్రమే జాజికాయ సాగు అనుకూలం.
జాజికాయ.
ఆరో సంవత్సరం వరకు జాజికాయ మొక్క కూలింగ్ కావాలి.
ఓకే,
ఆరో సంవత్సరం కాపు వస్తుంది. ఆరో సంవత్సరం తర్వాత మనకి కొంచెం ఎండపడినా ఇబ్బంది ఉండదు.
ఓకే, ఇబ్బంది ఉండదు, తట్టుకుంటుంది.
రెండో పాయింట్ ఏంటంటే ఈ కేరళ శ్రీ అనే రకం ఎకరానికి యాక్చువల్గా అరవై మొక్కలు వేయాలి మనం. తొమ్మిది మీటర్ల విడతలు వేయాలి.
ఓకే
తొమ్మిది మీటర్ల విడతలు వేసి ఆరో సంవత్సరం కాపు వస్తుంది కాబట్టి ఇక్కడ బడ్డింగు, గ్రాఫ్టింగు, సీడు.
ఓకే,
సీడులో వచ్చాకే ఆరో సంవత్సరం వరకు పూత ఆడమొక్క అనేది ఎవరూ చెప్పలేము, శాస్త్రవేత్తలు కూడా చెప్పలేరు.
చెప్పలేరు. ఓ,
సో అదే గ్రాఫ్టింగ్, బడ్డింగ్ అయితే మనం ఏదైతే కొనుక్కొచ్చుకుంటామో గ్యారంటీ అది.
ఓకే,
కానీ మన ఎండకై సర్వే అవ్వలేవు.
సర్వై కావు.
మేము రైతులకి ఏం చెప్తున్నామంటే రేటు తక్కువ మీకు. ఇప్పుడు ఈ మొక్క మనం నూట యాభై రూపాయలకు అమ్ముతున్నాం.
ఓకే,
మీరు రేటు తక్కువ కాబట్టి ఎకరానికి తొంభై మొక్కలు వేసుకోండి.
ఉమ్. ఓకే.
మనం అరవై గోతులు తీస్తాం, తొమ్మిది మీటర్ల విడతలో యాభై ఏడు అరవై గోతులు వస్తాయి.
ఉమ్. అవును.
ఆ అరవై గోతుల్లో తొంభై మొక్కలు వేయాలి. ఒక గోతులో ఒక మొక్క, రెండో గోతులో రెండు మొక్కలు, వంద మొక్కల్లో ముప్పై మొక్కలు పోతు మొక్కలు అవుతాయి.
రెండు మొక్కలు. ఓకే. ఓకే.
సో మనం తొంభై వేస్తున్నాం కాబట్టి తొంభైలో ముప్పై పోతులు తీసేసిన అరవై నికరంగా రైతు ఐదేళ్లు కష్టపడిన తర్వాత ప్రాబ్లం రాకుండా ఉండటం కోసం మనం ఈ సలహాని చెప్పాం.
ఓకే. మళ్ళీ నికరంగా మిగులుతాయి. ఓకే. హుహు.
యాక్చువల్గా నా అనుభవం ఏంటంటే, ఇది మనం నుంచున్న ఫీల్డ్ ఐదు ఎకరాలు, నేను ఓపెన్ ఫీల్డ్ ఒక్కేసాను.
ఓకే. ఓకే.
ఐదు ఎకరాల మీద మూడు వందల మొక్కలు బడ్డెడ్ తెచ్చేసాను జాజికాయ.
ఓకే. ఏది జాజికాయ?
ఒక మొక్క ఆరు వందల రూపాయలు.
ఆహా!
నేను ఒక నర్సరీ వాడిని అయ్యుండి ఆరు వందల రూపాయలు వచ్చింది నాకు మొక్క.
హ్మ్. ఆ!
వేస్తే సెవెంటీ పర్సెంట్ పోయాయి మొక్కలు, సెవెంటీ పర్సెంట్ పోయాయి.
సెవెంటీ పర్సెంట్ పోయినాయి. అబ్బబ్బబ్బా!
సో రైతులు ఎక్స్పీరియన్స్ పర్సన్స్గా నేను చెప్తున్నాను, జాజికాయ మీద తొందరగా అడుగు పెట్టొద్దు.
ఓకే. ఓకే.
మీరు దాని అనుకూలమైన వాతావరణం క్రియేటివిటీ చేసుకున్నాకే మీరు ముఖ్యంగా కేరళ శ్రీ ఒకటే వేసుకోండి.
ఎయ్యాలి. హుహు.
ఇంకా దీంట్లో చాలా ఉంటాయి, శ్రీలంకది ఉన్నాయి, తర్వాత జర్మనీ, జపాన్ దేశాలు ఉన్నాయి.
హుహు. ఓకే.
మనకి కేరళ శ్రీ అంటే కొద్ది ముద్దు వెరైటీ, అది మన వాతావరణానికి కంఫర్టబుల్గా ఉండి అనుకూలంగా ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
దాన్నే చూసుకొని మీరు వేసుకోవాల్సిందిగా మనం రేటు చెప్తున్నాం.
హుహు.
ఇప్పుడు జాపత్రి కిలో రెండు వేలు ఉంటుందండి ఫార్మర్ రేటు.
ఆహా!
జాజికాయ ఆరు వందల నుంచి ఎనిమిది వందలు ఉంటుంది.
ఎనిమిది వందలు ఉంటది.
ఒక చెట్టుకి మినిమం ఐదు కేజీలు స్టార్టింగ్ దిగుబడి వస్తుంది.
జాపత్రి, జాజికాయ రెండు కలిపి.
రెండు కలిపి ఐదు కిలోలు వస్తాయి.
ఓహ్!
సుమారుగా ఒక్కసారి మొక్క వేసుకుంటే వంద నుంచి రెండు వందల సంవత్సరాలు దిగుబడి వస్తుంది చెట్టు.
ఓహ్! చెట్టు.
మీకు పెద్ద అయ్యేసరికి సపోటా చెట్టులాగా తయారవుతాయి.
ఆహా!
చాలా గొప్ప ఆదాయం ఉన్న పంట ఇది.
చెట్టు. హ్మ్.
కానీ మనం చెప్పేది ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి రైతులు.
డబ్బుతో పని, రైతు అనేది డబ్బులు ఊరికే రావు, చాలా కష్టపడాలి.
అవును. అవును.
కాబట్టి మీరు తొందరపడి వేయొద్దు, ఆలోచించుకొని స్టెప్స్ తీసుకోండి.
అవును. ఓకే. ఓకే.
కానీ మీరు స్టెప్ తీసుకొని కానీ పెంచి పెద్ద చేయగలిగితే ఉండా వ్యవసాయాలన్నింటిలో కాస్ట్లీ వ్యవసాయం ఇది
ఓకే. ఇది. హుహు. సో, ఇంటర్ క్రాప్‌గా పనికొస్తది. కానీ జాగ్రత్తగా ఎయ్యాలి.
వేయాలి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సో, దానికి డెబ్బై శాతం కూలింగ్ కావాలంటున్నారు టెంపరేచరు.
కూలింగ్ కావాలి డెబ్బై ఐదు శాతం మినిమం.
హ్మ్.
అంటే ఇవాళ మనకు ఆయిల్ పామ్లో ఇంటర్ క్రాప్ అనుకుంటున్నాం కాబట్టి ఆరో సంవత్సరం మనకున్న పరిజ్ఞానం ప్రకారం ఆరో సంవత్సరం వచ్చాక ఆయిల్ పామ్ లీప్ కలిసిపోద్ది.
ఓకే. అవును.
సో కూలింగ్ వస్తుంది కాబట్టి ఎకరానికి తొమ్మిది మీటర్లు విడిచిపెట్టి నాలుగు ఆయిల్ పామ్ చెట్ల మధ్యలో
ఎక్కువ కూలింగ్ వస్తది. ఓకే. సో, దీనికొచ్చే చీడపీడలు ఏముంటాయి?
మీకు ముఖ్యంగా గమనించాలి. ఫస్ట్ మీరు చెప్పారు తొమ్మిది రకాల స్పైసీలు మనకు ఉన్నాయని, అందులో మా దగ్గర ఐదు ఉన్నాయి.
అవును. ఓకే.
జాజికాయ, మిరియాలు, లవంగం, యాలుక్కాయ, ఆల్ స్పైసీ, ఇలాగ ఐదారు రకాలు మా దగ్గర ఉన్నాయి.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
దాల్చిన చెక్క
సో, ఇది మనం ఇంతకుముందు మనం మాట్లాడుకున్న జాజికాయ ఇది.
మనం నర్సరీలో చూసాం కదా, మొక్క చూసాం నర్సరీలో.
చూసే మొక్క, మొక్క ఇది ఫామ్ ఫీల్డ్ ఇది.
ఇది ఫీల్డ్, ఇది ఫీల్డ్.
అవును. ఓకే.
ఇది వచ్చేసి ప్లాంటేషన్ వేసి మూడో సంవత్సరం, మూడో సంవత్సరం మేము అప్పుడు టూ ఇయర్స్ మొక్క తెచ్చాం.
ఇది మూడో సంవత్సరం. ఓకే. ఆహా!
టూ ఇయర్స్ టూ ఇయర్స్ మొక్క కేరళ నుంచి తెచ్చాం, కాసరగూడ నుంచి.
తేవడం టూ ఇయర్స్ మొక్క. ఓకే. ఓకే. కాసరగూడ.
ఇది మనకు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. అవును.
ఇది ఎంత వస్తుంది ఎంత రాదనేది మేమైతే వెయిట్ చూడాలి.
ఓకే. ఇప్పుడు ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది.
మేమైతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది అనుకుంటున్నాం.
ఇది స్టార్ట్ అయింది.
ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది.
అవును. సో, అంటే ఇది త్రీ ఇయర్స్ మనకు మొక్క రెండు సంవత్సరాలు, ఐదేళ్ళు, ఐదు సంవత్సరాలు.
అంటే నాకున్న పరిజ్ఞానం ప్రకారం మట్టిలో పెట్టిందే కౌంటు, బ్యాగులో ఎంత పెరిగినా ఏజ్ కాదు, అది ఉపయోగం లెక్క మనకు మూడు సంవత్సరాలు లెక్క, మూడు సంవత్సరాలు లెక్క.
ఓకే. ఉపయోగం కాదు. కాబట్టి మూడు మూడు సంవత్సరాలు లెక్క అనుకుందాం. మూడు సంవత్సరాలు. సో ఇప్పుడు ఈ ఫీల్డ్లో మనకి ఎన్ని మొక్కలు ఉన్నాయి ఇవన్నీ?
ఇది వచ్చి ఎకరానికి అరవై మొక్కలు వేసాం. యాక్చువల్గా ఇది ఆయిల్ ఫాము, పదిహేనో సంవత్సరం ఏజ్ ఆయిల్ ఫాము.
అరవై మొక్కలు. అవును. ఓకే.
మేము మూడేళ్ల క్రితం వేసాం.
ఓకే.
అంటే మనం పన్నెండో సంవత్సరం ఆయిల్ ఫామ్లో మేము వేసాం.
ఓకే.
ఇదేంటంటే ఎకరానికి అరవై వేయాలి. ముఖ్యంగా ఇక్కడ నాలుగు ఆయిల్ ఫామ్ చెట్లు, ఒకటి రెండు మూడు నాలుగు.
ఒకటి.
ఇది హైమాండ్ ఏతలో వేసిన ఆయిల్ ఫామ్ ఫీల్డ్లో నాలుగు ఆయిల్ ఫామ్ మధ్యలో ఒక మొక్క వేయాలి.
ఓకే. డైమండ్. ఒక మొక్క వేసారు.
అంటే అరవై ఆయిల్ ఫామ్ చెట్లు ఉన్నప్పుడు అరవై ఒక్క చెట్లు వస్తాయి.
ఓకే.
ఇదే జాజికాయ చెట్లు వస్తాయి.
వస్తాయి. జాజికాయ
యాభై ఆయిల్ ఫామ్ ఉంటే యాభై జాజికాయ వస్తాయి.
యాభై వస్తాయి.
అంటే ఇది ఎకరానికి ఆయిల్ ఫామ్ ఎన్ని వేస్తే అన్ని పడుతుంది. ఇది కూడా తొమ్మిది మీటర్లు వేయాలి.
తొమ్మిది.
ఒక్కసారి ప్లాంటేషన్ అయితే వందల సంవత్సరాలు, ఇది వందల సంవత్సరాలు దిగుబడిని వస్తుంది.
ఇది <laughs> ఓకే.
చాలా బాగా పెరిగింది.
ఇది
మేము ఎందుకు హ్యాపీ ఫీల్ అవుతున్నామంటే ఈ తోటకి సరిపడా షేడు, జాజికాయ పెరగటానికి షేడు ఈ వాతావరణం ఉంది ఇక్కడ.
ఓకే. సో మీరు ఇందాక సెవెంటీ పర్సెంట్ కూల్ కావాలన్నారు కదా, అది కాబట్టి ఇది సస్టైన్ అయింది.
అందుకని మొక్క పెరగటం కూల్ కావాలని చెప్పాం కదా, ఆ కూల్ ఇక్కడ క్రియేట్ అయింది. అదే ఎంత ఆరోగ్యం చూసారా, ఎంత ఆరోగ్యంగా ఉందో.
అవునవును అవును.
మీకు ముఖ్యంగా మా భూమిలో కింద ఎర్రలు చూడండి ఎలా ఉంటాయో, మొత్తం ఎర్రే, మీకు మొత్తం వాన్పామే ఉంటుంది భూమిలో, కుప్పలు కుప్పలు.
<laughs> ఎర్ర అదే అది కనిపిస్తుందిగా. సో మంచి ఫెర్టైల్ ఇది, జర సారవంతమైన organic organic.
organic వ్యవసాయం, సారవంతమైన నేల, organic వ్యవసాయం. అరవై చెట్లు వేసుకోవాలి. కేరళ శ్రీ రకమే ఇది, కేరళ శ్రీ.
ఇది కేరళ శ్రీ. ఓకే.
ఇంకొక విషయం చెప్తాను నేను రైతులకి, ఇంటర్ క్రాప్ కింద దాల్చిన చెక్కను వాడండి, చాలా మంచిదండి.
వాడచ్చు. ఓహో.
మీకు అది మేకలు తినవు, గొడ్లు తినవు, చీడ పట్టదు, ఎలాంటి ఎండలో పెరుగుద్ది, ఎలాంటి చల్లదనంలో పెరుగుద్ది దాల్చిన చెక్క.
ఓ ఓ ఓకే. ఏది దాల్చిన చెక్క. ఓ
ఐదో సంవత్సరం మనకు దాని నుంచి మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. స్టార్ట్ అవుద్ది.
ఇవాళ రెండు పద్ధతులు ఉన్నాయి, చెట్టు కట్ చేసి తీసే పద్ధతి ఒకటి, చెట్టు ఉంచి తీసే పద్ధతి ఒకటి, బేరడ తీసే పద్ధతి ఒకటి.
అవును. బెరడు చెట్టు నుంచి బెరడు తీస్తారు. అవును.
దాల్చిన చెక్కలో మనకు గొప్ప వరం ఏంటంటే, జాజికాయలు రెండు ఉన్నాయి కదా, జాజికాయ జాపత్రి.
అవును.
దాల్చిన చెక్క గూడు ఉంటాయండి.
ఓకే.
గూడు ఏంటంటే ఆకు బిర్యానీ ఆకు, దాని స్కిన్ దాల్చిన చెక్క, దాని పూత మరాఠీ మొగ్గని మీకు స్టార్ ఆకారంలో ఒక మసాలాల్లో ఉంటుంది, స్టార్ ఆకారంలో.
ఓహో. ఓ అవును. అవునవును.
అది దాల్చిన చెక్క నుంచే వస్తుందండి.
అవునవును. ఓహో.
ఐదో ఏడు నుంచి మూడు రకాల ఇన్కమ్ వస్తుంది. అవి కూడా మన దగ్గర మొక్కలు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
మనం ఏంటంటే స్పైసీ, మాదంతా స్పైసీ సబ్జెక్ట్. ఇందాక మీరు అన్నట్టు ఒక కాలేజీలో నేను గెస్ట్ల లెక్చరర్గా ఏ సబ్జెక్ట్ మీద వెళ్ళానంటే ఓన్లీ స్పైసీ సబ్జెక్ట్ మీద, స్పైసీ మీదే మాట్లాడటానికి వెళ్ళాను.
ఓకే. స్పైస్ మీద మాట్లాడితే మీరు. <laughs> ఓకే. ఓకే.
మన స్పైసీనే
అదే దీని దీని చీడపీడలు చెప్పలే నాకు.
జాజికాయ, జాజికాయకి ఈ నేను చెప్పిన ఐదారు రకాల మసాలాలకి ఎటువంటి తేడా పడదండి.
పడదు. ఓకే.
అసలు పురుగు తినటానికి భయపడాలి, అంత ఘాటు ఉంటుంది అది.
ఓ ఆహా.
సో ఎలాంటి పురుగులు పడవు, ఎలాంటి తెగుళ్ళు రావు.
పడవు. ఓకే.
మీకు ఫంగస్, బ్యాక్టీరియా తెగులు ఒకటి వస్తుంది దీనికి, కుళ్ళు తెగులు.
ఓకే. ఓకే.
దానికి సుడోమోనస్, వ్యాము, పిఎస్పి అలాంటి ట్రైకోడర్మా వాడుకుంటే సరిపోతాయి.
ఓకే. చేసుకుంటే సరిపోతుంది. సరిపోతుంది.
ముఖ్యంగా ఏంటంటే రైతులు ఇంకోటి గమనించాల్సింది, పచ్చి పశువుల ఎరువు వేయొద్దు.
ఓకే.
ఎప్పుడు కూడా పచ్చి పశువుల ఎరువులో గ్యానోడర్మా అలాంటివి రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
ఛాన్స్ ఉంటుంది.
పశువుల ఎరువు మాగిన తర్వాత చెట్లకి వేయండి, మీ ఎటువంటి తెగుళ్ళు రావు.
చెట్లకి వేయాలి.
అది ఫుడ్గా మారుతుంది.
రావు.
బియ్యాన్ని మనం తినలేం కదా, వడ్లు మనం తినలేం కదా, అన్నంగా మారాక మాత్రం మనం తినగలం.
అవును. తెలియవు. అవును.
అది ఎరువు కూడా అంతే, ఎరువు మాగిన తర్వాత చెట్టుకు ఆహారం అవుతుంది.
ఓకే.
మనం ఇది పచ్చెరువు కాబట్టి ఇవాళ ట్రాక్టర్ కూలీ లేరు కాబట్టి తీసుకొచ్చి చెట్టు మొదట పోసే నానా ఇబ్బంది పడుద్ది అది. మనకు ముక్కు చెవులు మూసేసి బతకమంటే ఎలాంటి పరిస్థితి ఉంటుందో, చెట్టు మొదట పచ్చి ఎరువు పడేసినా అలాంటి పరిస్థితులు ఉంటాయి.
అవును. ఓకే. ఓకే అండి.
Thank you.
Right.